ఓం శాంతి. జ్ఞానాన్ని నీరుతో పోలుస్తారు. జ్ఞానాన్ని నీరుతో పోలుస్తారు. ఆ విధంగా ఏంటంటే బావి, ఇప్పుడు బావిలోకి వెళ్ళామనుకోండి నీరు తోడుతాం. నదులు ఉన్నాయి, నదుల్లోని నీరు తోడుతాం. చెరువులు ఉన్నాయి, చెరువుల్లో నీరు తోడుతాం. అయితే ఏంటంటే నీటి ద్వారా కూడా మన శరీరాన్ని శుద్ధి చేసుకోవడం, కానీ నీటి ద్వారా ఎంతో అంటే శరీరాన్ని శుద్ధి చేస్తాం. అంటే ఏదైతే ప్రకృతి ద్వారా తయారైన పదార్థాలు ఉన్నాయో, ఒక కాయగూరలు కానీ ఏదైనా మొత్తం అన్నీ నీటితోనే శుద్ధి చేసి ఆ తర్వాత వాటిని తయారు చేసుకున్న తర్వాత స్వీకరిస్తాం. సో అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఏంటంటే పరమాత్ముడిచ్చే జ్ఞానాన్ని ద్వారా మనం సిద్ధి చేయాలి. అంటే మీకు నీరుకి, బావిలో ఉన్న నీరుకి, మరి చెరువుకి, నదికి ఇలా వీటితో కంపేర్ చేస్తున్నాం కదా. ఇదంతా ఏంటంటే జనరల్గా మనకి చాలామంది మహానుభావులు, ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ వందనాలు. అలాగంటే వాళ్ళు వాళ్ళ జ్ఞానం చెప్తూ ఉంటారు. ఆ జ్ఞానం కూడా మనకు చాలా వరకు గుడ్లో మెల్ల అంటే చాలామందికి సహయోగం చేస్తూ శక్తినిచ్చి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. సో మనకి భగవద్గీతనే మేము తీసుకుందాం. అధర్మం ఎప్పుడైతే ఏర్పడుతుందో ధర్మస్థాపనకే నేను ఈ భూమి మీద అవతరిస్తాను అర్జున అని కృష్ణ పరమాత్ముడు చెప్పాడు. ఇప్పుడు ప్రపంచం అంతా అధర్మంగానే ఉంది, ధర్మం లేదు. అయితే ధర్మస్థాపన అంటే ఏంటంటే, ధర్మం అనేది అంటే స్వధర్మం కోసం చెప్తారు అన్నమాట. అంటే ఆత్మలో ఉన్న నిజం స్వధర్మం. ఈ స్వధర్మంలో ఏంటంటే శాంతి, ప్రేమ, సుఖము, ఆనందం, దయ, సర్వశక్తులు, సర్వగుణాలు, ఇవన్నీ పరమాత్మలోని క్వాలిటీలన్నీ కూడా ఆత్మలోకి రావాలి. ఆత్మలోకి రావాలంటే ఆత్మ ఎల్లవేళలా పరమాత్మను స్మృతి చేయాలి. ఎక్కువగా ఎక్కువగా అంటే మనకి కార్యవ్యవహారాలు చేయాలి, మళ్ళీ పిల్లలు చూసుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, భార్యాభర్త అన్నీ చేస్తూ కూడా కర్మయోగిగా తయారు కావాలని భగవద్గీతలో కూడా చెప్పారు. అయితే చూసారా, వీళ్ళు బావిలో నీరు కొంతవరకు పనిచేస్తుంది, తర్వాత నదిలో నీరు కొంతవరకు పనిచేస్తుంది, సో ఈ చెరువులో నీరు కొంతవరకు పనిచేస్తుంది. కానీ అందరికీ పనిచేసేది పరమాత్ముడి జ్ఞానం. ఈ బయట వాళ్ళు ఒక్కొక్కరిది, కొంతమంది క్రిస్టియన్స్ వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళు వింటారు, ముస్లిమ్స్ నాలెడ్జ్ వాళ్ళు వింటారు. సో మన హిందువులో ఎవరైతే ఉన్నారో ధర్మస్థాపనలో వాళ్ళ జ్ఞానం వీళ్ళు ఉంటారు. కానీ పరమాత్ముడి జ్ఞానం ఏంటంటే వర్షంలాగా. <laughs> పరమాత్ముడి జ్ఞానం వర్షంలాగా. ఈ వర్షం అనేది ఏంటంటే ఈ చెట్లకి పుట్లకి అందరికీ ఆధారం అన్నమాట. ఒక చెరువు తయారైందంటే పరమాత్ముడి జ్ఞానం ద్వారా తయారైంది. అంటే వర్షం ద్వారా ఇక్కడ నది తయారైంది, వర్షం ద్వారా బావి తయారైంది, ఇవన్నీ వర్షం ద్వారా. అలాగే పరమాత్ముని జ్ఞానం ద్వారా ఈ మొత్తం అంతా నడుస్తుంది, క్రియేట్ అవుతుంది. మీకు నిన్న మొన్న దాంట్లో చెప్పాను, విశ్వరూపం అర్జున్కి ఒక్కరికే చూపించాడు పరమాత్ముడు. ఎందుకంటే ఆది మధ్య అంత జ్ఞానం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఈ మిగతా మాయ ఏం చేస్తుందంటే చాలా చిత్ర విచిత్రంగా ఈ ఎవరైతే దేహభ్రాంతులతో ఉందో వీళ్ళందరినీ ఆధారం తీసుకొని ఇదే కరెక్ట్ చూడండి, కొంచెం నీరు ఎక్కువ పడిన వెంటనే కప్ప బెక బెక అంటదన్నమాట. అలాగే.